జపాన్లో వర్క్ కల్చర్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. వర్క్ బాగా హెక్టిక్గా ఉన్నప్పుడు మేము మా ఆఫీస్లో కలీగ్స్ అందరం కలిసి రెండు నెలలకు ఒకసారి ఇలా ఫుడ్ పార్టీ లేదా పాట్లక్ పెట్టుకుంటాం అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫుడ్ తీసుకొస్తారు. ఇది వచ్చేసి జాపనీస్ క్విజిన్ అండి. ఇది వచ్చేసి ఉదోన్ నూడిల్ అంటారనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇండోనేషియన్ ఫుడ్. మా ఆఫీస్లో చాలా మందికి వంట రాదు, వాళ్ళ వైఫ్స్తోనే కుక్ చేయించారు. ఇంకా మేమైతే ఇండియన్ ఫుడ్కి ముగ్గురు ఉన్నాం అనమాట ఇండియన్స్. సో సపరేట్గా డివైడ్ చేసుకొని పావు బాజీ, పానీపూరి, అలాగే ధోక్లా అంటారు కదా, శనగపిండితో చేస్తారు, అది కూడా తీసుకొచ్చారు.
మన ఇండియన్
ఫుడ్లో మా ఆఫీస్ వాళ్ళకి పానీపూరి బాగా నచ్చింది. ఎందుకనంటే పానీపూరిని బ్రేక్ చేసి తినడం వాళ్ళకి కొత్త. సో చాలా బాగుంది, మా పిల్లలకు కూడా పెడతాము, బాగుంటుంది వాళ్ళకి తినడానికి ఇష్టపడి అని చెప్పేసి అడిగారు. పూరీలు ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ కూడా ఇంక ఇండియన్ స్టోర్లో దొరుకుతాయని చెప్పాము.
ఇక మిగతా వాళ్ళు
వాళ్ళు తీసుకొచ్చిన రెసిపీని ఎలా టేస్ట్ చేయాలి, ఎలా తినాలి అని చెప్పేసి చూపిస్తున్నారు అనమాట.
వీళ్ళు
తినేటప్పుడు చాలా స్పైసీగా ఉంది, జాగ్రత్తగా తినండి అని అన్నారు. కానీ టేస్ట్ చేస్తే అది మాకు తీయగానే అనిపించింది. వేరే దేశాల వాళ్ళకి మన ఇండియన్ ఫుడ్ అయితే బాగా స్పైసీగా అనిపిస్తుంది.
వేరే
అందుకే స్పైసీ తక్కువగా చేసుకొని తీసుకొచ్చాం అనమాట. ఎక్కువ కారం కానీ పచ్చిమిర్చి కానీ ఇవేమీ వేయకుండా చేశాను. ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్పైసీ అని అనుకునేవి మనకు అంత తీయగా అనిపిస్తాయి, లేదా అంత కారంగా అనిపించవు. మనం ఎక్కువ స్పైసీ ఫుడ్ తింటాం కాబట్టి.
మాకు లంచ్ బ్రేక్.
బ్రేక్ వన్ అవరే అనమాట. సో ఇంకా ఇలా బఫేలా పెట్టేసుకొని చక్కగా అన్నీ టేస్ట్ చేసాము. అన్నీ బాగున్నాయండి, అందరికీ అన్నీ నచ్చాయి. ఇక మా జపనీస్ కలీగ్ వచ్చేసి ఆయన ప్రిపేర్ చేసింది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏం చెప్పారో ఆయన మాటల్లోనే వినేసేయండి.
こちらは、えっと、うどんです。
హ్మ్.
えっと、日本で一番有名なヌードルです。
హ్మ్. హ్మ్.
はい。I want you to feel uh, closer in Japanese food. So that's uh, it is udon, uh, easy to cook. So, えっと、frozen udon uh, into microwave four minutes.
హుహు. హుహు. హ్మ్.
After four minutes, <laughs> put on uh, dish. Uh, it's soup. Uh, original soup so taste that so salty. <laughs> That's into soup.
Okay.
And then uh, put the water.
హుహు.
Uh, so complete udon dish. Thank you.
Nice.
Thank you.
అది.
విదేశాల్లో ఒంటరిగా ఉన్నామని బాధపడకుండా ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసుకొని చక్కగా అందరూ కలిసి వేరే వేరే దేశాల కల్చర్ని, ఫుడ్ని తెలుసుకుంటూ ఇలా అందరూ ఒక చోట కూర్చొని భోంచేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీ ఆఫీసుల్లో కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఫాలో అయిపోండి. Bye bye.